సంజయ్కు జీవిత ఖైదు. Kolkata జూనియర్ వైద్యురాలిపై రేప్ హత్య కేసులో బెంగాల్ కోర్టు తీర్పు. యాభై వేల జరిమానా కూడా విధింపు. బాధితురాలి తల్లిదండ్రులకు పదిహేడు లక్షల పరిహారం చెల్లించాలని బెంగాల్ సర్కార్కు ఆదేశం. ఉరిశిక్ష విధించాలన్న డిమాండ్లను సిబిఐ వాదనను తోసిపుచ్చిన కోర్టు. ఇది ఆ కోవలోకి వచ్చే అత్యంత అరుదైన నేరం కాదని అభిప్రాయపడ్డ జడ్జి. బాధితురాలి తల్లిదండ్రుల అసంతృప్తి, పై కోర్టులో అప్పీలు చేస్తామని, తమకు పరిహారం వద్దని స్పష్టీకరణ. సో Kolkata rg kar hospitalలో జూనియర్ వైద్యురాలు ఎవరైతే ఉన్నారో ఆమె పైన జరిగిన ఘోరాతి ఘోరం, అంటే చాలా రకాలుగా ఆమెని శారీరకంగా హింసించి క్రూరంగా తనని చంపేసిన విషయం అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata Banerjee ఆలస్యంగా స్పందించడం, దాంట్లో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు కళాశాలకు సంబంధించిన వాళ్ళు. సో వాళ్ళు మమతా బెనర్జీకి బంధువులు అవుతారు, వాళ్ళ పేర్లు బయటకి రాకూడదు అని చెప్పేసి సో ఎవరైతే తల్లిదండ్రులు చూడ్డానికి వచ్చినా కూడా ఆమె ఫస్ట్ ఆత్మహత్య చేసుకుంది అని చెప్పారు ముందుగా, తర్వాత హత్య అని చెప్పారు. పేరెంట్స్ని కూడా ఎంతసేపటికి లోపలికి చూడ్డానికి పంపించట్లేదు. అప్పట్లో ఈ వార్తలు చాలా దేశవ్యాప్తంగా సంచలనమయ్యాయి. ఎందుకు తల్లిదండ్రులను పంపించలేదు, ఎందుకు ఆత్మహత్యగా ముందుగా మీరు చెప్పారు? ఆత్మహత్య అయితే కనుక ఆ డెడ్ బాడీని చూస్తే ఎవరికైనా తెలుస్తుంది అది ఆత్మహత్య కాదు, చాలా కిరాతకంగా ఆవిడని చంపారు అన్నది. సో ఆ నేపథ్యంలో మీరు ఎందుకు ఇలా చెప్పారు అని చెప్పేసి నేషనల్ మీడియాలో కూడా వార్తా కథనాలు అయితే వచ్చాయి. సో ఎట్టకేలకు ఎవరైతే ప్రధాన నిందితుడుగా ఉన్నాడో సంజయ్ రాయ్, ఆయననే దోషి అని తేల్చి కోర్టు ఆయనకి యావజ్జీవ కారాగార శిక్ష వేసింది. అయితే ఆయనకి ఇది సరిపోదు, ఉరిశిక్ష విధించాలి అనేసి డిమాండ్లు ఉన్నాయి. అలాగే ఆమె తల్లిదండ్రులు కూడా ఉరిశిక్ష విధించాలి, అంటే మరణదండన వేయాలి అని చెప్పేసి అన్నారు. సిబిఐ అంటే ఈ డిమాండ్లని, ఉరిశిక్ష విధించాలన్న డిమాండ్లు అయితే ఏమి సిబిఐ వాదననైతే కానీ కోర్టు తోసిపుచ్చింది. ఇది ఆ కోవలోకి వచ్చే అత్యంత అరుదైన నేరం కాదని అభిప్రాయపడ్డ జడ్జి అంట. ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైతే పదిహేడు లక్షల పరిహారం ఇస్తామన్నారో అది మాకు వద్దు, బాధితురాలు తల్లిదండ్రులు ఆయనకి మరణదండన, ఎవరైతే సంజయ్ రాయ్ దోషి ఉన్నాడో ఆయనకి మరణదండన విధించండి, మాకు పరిహారం వద్దు, మేము పైకోర్టులో అప్పీల్ చేస్తామని కూడా చెప్పారు. కానీ ఇక్కడ అంటే మానవతా దృక్పథంతో ఆలోచిస్తే కనుక ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు, చాలామంది ఈ కేసు జరిగిన తర్వాత, ఈ ఘటన జరిగిన తర్వాత చాలామంది ప్రజలు అతనికి ఖచ్చితంగా నిందితుడు ఎవరైతే దోషిగా తేలుతారో వాళ్ళకి మరణదండన విధించాల్సిందే, ఉరిశిక్ష వేయాల్సిందే అని చెప్పేసి ప్రజల్లో చాలామంది ప్రజల్లో అదే అభిప్రాయం ఉంది. అయితే ఇక్కడ జడ్జి గారు మాత్రం ఇది ఆ కోవలోకి వచ్చే అత్యంత అరుదైన నేరం కాదని అన్నారు. ఇది అత్యంత అరుదైన నేరం కాదు అని అంటే న్యాయ వ్యవస్థ పట్ల మనందరికీ గౌరవం ఉంది, ముఖ్యంగా నాకు చాలా చాలా గౌరవం ఉంది న్యాయ వ్యవస్థ పట్ల. నేను ఇక్కడ అంటే ప్రజల ఒపీనియన్ చెప్తున్నాను ఏంటంటే కనుక ఇది అత్యంత అరుదైన నేరం కాదు అనడం పైన కూడా ప్రజల్లో విమర్శలు వస్తున్నాయి. అత్యంత అరుదైన నేరం కాకపోవడం అంటే అత్యంత అరుదైన నేరం అంటే ఎలాంటిది అత్యంత అరుదైన నేరం అనేసి ప్రజల నుంచి వ్యక్తమవుతోంది. అంత కిరాతకంగా ఆమెని క్షోభ పెట్టి, మానసికంగా శారీరకంగా క్షోభ పెట్టి అంత దారుణాతి దారుణంగా ఇది చేస్తే ఆ మరణదండన విధించకపోగా మీరు చెప్పిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇది దానికి ఆ కోవలోకి రాదు, అత్యంత అరుదైన నేరం కాదని అని ఏదైతే చెప్పారో జడ్జి గారు, దానిపైన ప్రజల్లో అసంతృప్తి ఉంది, బాధితురాలి పేరెంట్స్లో అసంతృప్తి ఉంది. వాళ్ళు మేము పై కోర్టుకి వెళ్తాము, అప్పీల్ చేసుకుంటామని చెప్పారు. అలాగే మాకు నష్ట మీరిచ్చే పదిహేడు లక్షల పరిహారం కూడా వద్దని చెప్పేసి చెప్పారండి. మరి ఇక్కడ ఇంకొకటి ఇచ్చారు, శిక్ష సరే రక్షణ ఏది? అంతే కదండి. శిక్ష జరుగుతున్నాయి, వేస్తున్నారు. ఢిల్లీ ఘటన జరిగినప్పుడే దిశ చట్టం అని తీసుకొచ్చారు. బట్ ఆగుతున్నాయా? ఆగట్లేదు. జరిగే నేరాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆడపిల్లలపై, నెల పిల్ల అని చూడరు, వృద్ధురాలు కాదు, ఆడపిల్ల అయితే చాలన్నమాట. ఏదో ఒకటి అమ్మాయిలకి ప్రాబ్లమ్స్ ఎదురవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇలాంటి అత్యాచార సంఘటనలు ఎక్కువ అవుతున్నాయి. వీళ్ళల్లో భయం పుట్టించేలాగా, అంటే పేరెంట్స్ ఆడపిల్లల్ని జాగ్రత్తలు చెప్పి బయటకు పంపిస్తారు, అలాగే అబ్బాయిలకి కూడా జాగ్రత్తలు చెప్పి బయటికి పంపించాల్సిన బాధ్యత ఉంది. బాధ్యతాయుతంగా చిన్నప్పటి నుంచే పిల్లల్ని పెంచడంలో, మగ పిల్లల్ని పెంచడంలో ఆడపిల్లలకి ఏవైతే చెప్పి పెంచుతారో సూక్తులు, అలాగే అబ్బాయిలకి కూడా చెప్పాలి. అబ్బాయిలు నైట్ టైం ఫోన్ ఎక్కువ చూసినా, ల్యాప్టాప్ ఎక్కువ చూసినా అబ్బాయిలు చాలామంది పేరెంట్స్ ఏమనరు, ఏదో చదువుకుంటున్నారు చూసుకుంటున్నారు అంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ముఖ్యంగా యువత ఏం చేస్తున్నారు, ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు అన్నది కూడా గమనించాల్సిన అవసరం పేరెంట్స్కి ఉంది. ఆడపిల్లల్ని ఒకటే కాదు కట్టడి చేయడం, మగ అంటే కట్టడి చేయడం మీన్స్ ఇక్కడ నేను అంటున్నది వేరే ఉద్దేశంతో కాదు. ఎంతసేపు ఆడపిల్ల ఏది చేసినా కూడా అమ్మ నువ్వు ఈ టైంకి ఇంటికి వచ్చేసేయాలి, నైట్ టైం ఫోన్లో ఎక్కువసేపు ఎందుకు మాట్లాడతావు, ఇవన్నీ చెప్తారు, మంచిదే. అలాగే అబ్బాయిని కూడా ట్రీట్ చేయండి, అమ్మాయిని ఒకలాగా అబ్బాయిని ఒకలాగా ట్రీట్ చేయకండి. కొంతవరకు ఇది పేరెంట్స్గా ప్రతి ఒక్కరి బాధ్యత ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండడానికి. ఇంకొకటి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా బలమైన చట్టం ఏదైనా తీసుకొచ్చి, అంటే అమ్మాయిల జోలికి వెళ్తే కనుక ఇక అంతే సంగతులు, మా ప్రాణాలు ఉండవు, మేము సమాజంలో ఉండలేము అన్నటువంటి కఠినమైన చట్టం తీసుకొస్తే కానీ ఇలాంటివి ఆగవేమో. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన ఆలోచించాలి, మరింత కఠినమైన చట్టం తీసుకురావాలి.